హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి పండగ రోజు, శ్రీరామ రోజు ముందే మా అమ్మ ఇట్లా ఇల్లు అల్లుకుంటుందండి. పేడేసి పల్లెటూళ్ళల్లో భలే బాగా అల్లుకుంటారండి. బాగా ముగ్గులు వేసుకుంటారు, భలే బాగుంటుందండి పల్లెటూరులో పండగ వచ్చేసి. పేడేసి మా అమ్మ ఇక్కడ ఇల్లు అలుకుతుంది. అలాగే ఇంక నేను ఈ నుంచి రియల్ వాయిస్ పెట్టేస్తున్నాను అండి. భలే బాగా జరుపుకుంటారు చూడండి పండగ, అసలు భలే బాగుంటుంది. దేవుని కూడా ఊర్లో ఊరేగిస్తారు, భలే బాగుంటుందండి అసలు. సందడే సందడి అసలు. ఈ పాప వచ్చేసి మా చిన్నాయన మనవరాలండి.
బాగుంది డ్రెస్.
డ్రెస్ బాగా వేస్తుందని వీడియో తీస్తా అంటే తీసేస్తున్నది వాళ్ళ తమ్ముడు, ఆ పాప.
దగ్గర పాప. దా.
భలే బాగా మాట్లాడుతుంది ఆ పిల్ల.
బాగుంది డ్రెస్.
వయసు కూడా పెట్టేస్తా.
ఉగాది కన్నా వేసుకోలేదా మంచి డ్రెస్? ఓయ్, ఇద్దరు బాగున్నారులే. ఎక్కిరించడమేమి రా నువ్వు?
Hi friends, welcome to my channel.
చెప్పు.
Class madam పెట్టిస్తే రాయదు ఆ పిల్ల ఊరికే. రుద్దదు. ఒకరోజు నేను గంగా ఒకటి తీసుకొని పోయా మేడం, హిందీ మేడం.
ఇక్కడ చూడు.
ఒకరోజు మేము హిందీ మేడం వాళ్ళ క్లాస్లోకి తీసుకొని పోయింది. గింజ లాము లాపిమని చెప్పింది. లాపిస్తున్న రాయకుండా ఆ పిల్ల ఊరికేనే.
నీ జడ బాగుంది.
మేడం కొట్టి.
లే, నీ జడ బాగుంది. ఎవడేసినారు? మీ మమ్మీ వేసిందా? నీ డ్రెస్ బాగుంది, ఎవరు ఇప్పించినారు? చెప్పు, ఇక్కడ చెప్పు. ఇక్కడ చూడు.
అని వచ్చిందా?
బాయ్ చెప్పు ఇక్కడ.
బాయ్.
కలుపు చెప్తా సేమ్యాలు పెట్టారు. చూపి సేమ్యాలట.
పోయి పాలు చిక్కగా ఉంటాయి.
హాయ్ అండి.
గట్టిగా.
మేము శ్రీరామనవమికి పండగ వచ్చింది. పండగకి పానకం పల్లారం చేసినామండి. చేసిన తర్వాత అన్నం, పప్పు, రసము చేసినాను. చేసి అన్నీ పళ్ళెం వేసినాము. సేమ్యాల పాయసం వండుకున్నామండి. మీరు ఏం చేసినారో కామెంట్లో పెట్టండి. మేము హలో బాయ్ అమ్మా.
శ్రీరామనవమి బాగా జరుపుకున్నారా?
శ్రీరామనవమి బాగా జరుపుకున్నారా మీరు? మేమైతే బాగా జరుపుకున్నాము అని చెప్తున్నాం.
అయోధ్యాపురి పొంగి పొరలే సీతారాముల సుందర మందిరం, నీ కృపదం నీ హృదయం రామచరితం కథామృతగానం కరుణా సార్థక సుగమమగు ఏ కార్యమైనా గమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖము.